Hi, hello, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేసుకున్నాను, ఎన్ని దీపాలు వెలిగించాను, ఏ ఏ దీపాలు వెలిగించాను అనే విషయం ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. మనం ఈ తులసమ్మ పండుగ రోజు తులసి కోటని ఎలా రెడీ చేసుకోవాలి, తులసి కోట ముందర ముగ్గులు ఎలా ఈజీగా వేసుకోవాలి, ఏ ఏ పిండి దీపాలు వెలిగియాలి, ఉసిరి దీపాలు వెలిగియాలి అనే వీడియో నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అది కూడా ఒకసారి చెక్ చేయండి. నేనైతే పూజకి ఇలా అంతా సిద్ధం చేసుకున్నానండి. అఖండ దీపం కూడా పెట్టుకున్నాను. ముందుగా మనం అఖండ దీపం వెలిగియాలి. అలా అగ్గిపెట్టెతో అఖండ జ్యోతి అనేది వెలిగియకూడదండి, ఏకహారతితో వెలిగించాలి. అందుకే నేను ఇలా ఏకహారతి రెడీ చేసుకొని అఖండ దీపం అనేది వెలిగిస్తున్నాను. ముందుగా దీపం వెలిగించి దీపానికి గంధం, పసుపు, కుంకుమ పెట్టి అక్షింతలు వేసి పువ్వు పెట్టి ముందుగా మనం దీపానికి నమస్కరించుకోవాలి. దీపం జ్యోతిం పరబ్రహ్మం అంటూ దీపం వెలిగించుకోవాలి. అఖండ దీపం ఎందుకు పెట్టినానంటే, మనం ఈరోజు పూజ మొదలు పెట్టాం కదండి. మనం తులసి కోటని కదిలిచ్చేది రేపు, మరుసటి రోజు వరకు ఈ అఖండ జ్యోతి అనేది వెలుగుతూనే ఉంటుందండి. మళ్ళీ మధ్యలో మనం నూనె అది చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక దీపం వెలిగించినాక ఆచమనం చేసుకోవాలి. ఆచమనం అనంతరం ముందుగా గణపతి పూజ చేసుకోవాలండి. పసుపుతో గణపతిని చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ఏదైనా గణపతి విగ్రహం ఉంటే అది పెట్టుకొని గణపతికి పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి గణపతిని ప్రార్థించుకున్నాక కలశ పూజ చేసుకోవాలి. కలశానికి గంధము, కుంకుమ బొట్లు పెట్టి పసుపు, కుంకుమ, అక్షతలు, గంధము వేసి ఒక పువ్వు కూడా వేసి కలశ పూజ అనేది చేసుకోవాలండి. కలశం మీద అలా చెయ్యి మూసి ఫోన్లో కలశ పూజ మంత్రాలు పెట్టుకొని కూడా మనం కలశ పూజ చేసుకోవచ్చు. తర్వాత పువ్వుతో ఇలా శ్రీకారం చుట్టి ఈ కలశం నీళ్ళు అనేది పూజ ద్రవ్యాల మీద, తులసి కోట మీద, అలాగే మన మీద, ఇంట్లో వాళ్ళందరి మీద చల్లుకోవాలి. పూజలో ముందుగా గణపతి పూజ ఎలా చేస్తామో, ఎంత ముఖ్యమో కలశ పూజ కూడా అంతే ముఖ్యమండి. కలశం నీళ్ళు అనేది పూజకి మనం వాడాల్సి వస్తుంది. మామూలు నీళ్లు వాడకూడదు. కలశ పూజ నీళ్ళే స్వామివారికి వాడాలి. మళ్ళీ మనం ఆచమనానికి ఈ నీళ్లు వాడకూడదండి, అవి సపరేట్ పెట్టుకోవాలి.
మనం ఎలా అయితే ఆచమనం చేసుకున్నామో ఇప్పుడు గణపతికి కూడా మనం అలా ఆచమనం చేయాలండి. 3 సార్లు ఆచమనం చేయాలండి స్వామివారికి. తర్వాత కలశం నీళ్లు తీసుకొని ఒక పువ్వుతో నీళ్ళని అద్ది పువ్వుతో నీళ్ళు అనేది స్వామివారికి చిలకరిస్తూ ఉండాలి, స్వామివారికి స్నానం చేయించినట్టు. ఇక వస్త్రం వేయాలి. వస్త్రం వేసిన తర్వాత 2 అక్షింతలు వేయాలి. అలాగే యజ్ఞోపవీతం వేయాలండి. అది లేని వారు 2 అక్షింతలు వేసి నమస్కరించుకోవాలండి. ఇక గణపతి అష్టోత్తరం చదువుకోవాలి. నేనైతే ఫోన్లో అష్టోత్తరం పెట్టుకొని ఓం గణేశాయ నమః అంటూ పూలు అక్షింతలు వేస్తూ గణపతి పూజ చేసుకోవాలండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతాయ నమః. ఓం శ్రీ సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ఘనాధిపాయ నమః. ఓం ధూమకేతవాయ నమః. గణపతికి 2 అగరబత్తులు వెలిగించి చూయించి తర్వాత ఇక నైవేద్యము తాంబూలము సమర్పించాలండి. 2 ఆకులు, ఒక చీటి, 2 పళ్ళు, ఒక చిల్లర కాయను. ఇక నైవేద్యానికి 2 బెల్లముంటలు పెట్టాను. కలశం నీళ్లు ప్రోక్షణ చేసి 5 సార్లు ఒక పువ్వుతో స్వామివారికి నైవేద్యం చూయించాలి. తర్వాత అలాగే తాంబూలం కూడా 5 సార్లు చూయించాలి. తరువాత గణపతికి కర్పూర హారతి ఇవ్వాలండి. నేనైతే గణపతి పూజ ఇలా చేసుకున్నానండి. మనం ఏదైనా పూజ ముందు గణపతి పూజ ఎంత బాగా చేసుకుంటే ఆ పూజ అనేది మనం ఏ పూజ అయితే చేయాలనుకున్నామో ఆ పూజ చాలా బాగా జరుగుతుందని నా నమ్మకం అండి. ఇక గణపతిని ప్రార్థిస్తున్నాను. ఒక పువ్వు, అక్షింతలు, ఒక కాయను పట్టుకొని దేవుని మనసులో ప్రార్థించుకొని ఆ విఘ్నేశ్వరుని మీద పూలు అక్షింతలు వేసి మొక్కుకొని ఇక మళ్ళీ ఆచమనం చేయాలి. గణపతి పాదాల దగ్గర ఉన్న అక్షింతలు తీసుకొని తల మీద వేసుకోవాలి. అలాగే ఒక పుష్పం కూడా తీసుకొని తలలో పెట్టుకోవాలండి. ఇక గణపతి పూజ అనంతరం మనం గణపతిని కదిలియాలి. ఇలా 3 సార్లు పైకి కిందికి ఎత్తి ఉంచితే కదిలిచ్చినట్టు. ఇక గణపతిని నైవేద్యాలని పక్కన తీసిపెట్టి తులసి పూజ చేసుకోవాలి. నేను ముందు వీడియోలో తులసి కోటను ఎలా సిద్ధం చేసుకోవాలో వీడియో పెట్టానండి. ఆ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇక ఇప్పుడు తులసి పూజ చేసుకునే ముందు మన గోత్రనామాలు, తిథి వారాలు చెప్పుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఆచమనం చేసుకోవాలి. తరువాత లక్ష్మీనారాయణుల పూజ అండి. తులసి పూజ అంటే ఆ స్వామివార్లకు కూడా ఆచమనం చేయాలి. 5 సార్లు ఉద్రేణితో నీళ్లు చూయించి ప్లేట్లోకి వదిలేయాలండి. ఇక ఇప్పుడు పంచామృతాలతో స్నానం చేయించాలండి. తరువాత కలశం నీళ్ళతో కూడా స్నానం చేయించాలి. తులసి కోటకి చీర ఎలా కట్టియాలి అనేది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఈసారి ఇలా తులసి కోటని ఇలా అలంకరించి తులసి పూజ అనేది చేసుకుంటున్నానండి. స్నానం అనంతరం ఇక అధంగ పూజ చేసుకోవాలండి. 108 లక్ష్మీనారాయణుల అష్టోత్తరం చదువుకుంటూ పూలు, అక్షింతలు, కుంకుమ వేస్తూ అష్టోత్తరం అనేది పూర్తి చేసుకోవాలి. నేను రెడీ చేసిన ఈ బృందావనం ఎలా ఉందండి? చాలా నిండుగా కలగా లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందండి. ఆ లక్ష్మీనారాయణుల పూజ కదండి మనం చేస్తున్నది. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఆ లక్ష్మీనారాయణులు బృందావనం ఎక్కడుంటే ఆ బృందావనంలో వచ్చి సకల దేవతలతో సహా వచ్చి కూర్చుంటారంట అండి. మనం ఇలా బృందావనాన్ని చక్కగా తయారు చేసి ఇంట్లో తీసుకొచ్చి ఇలా తులసి పూజ చేసుకున్నామంటే జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక అష్టోత్తరం తదనంతరం 2 అగరబత్తులు తిప్పి నైవేద్యం పెట్టి కాయ కొట్టాలండి. ఇక నేను కాయ కొడుతున్నాను. తర్వాత తాంబూలం రెడీ చేసుకోవాలి. మనం కొట్టిన కొబ్బరికాయని ఇలా స్వామివారి ముందు ఉంచి నేను తీర్థాన్ని ఇలా చిన్న చెంబులో వేసి ఇలా బృందావనానికి దగ్గరగా ఉంచుతున్నానండి. ఇక ప్రసాదానికి నేనైతే పరవాన్నం చేశాను. ఒక తాంబూలం పెట్టాలి. 2 ఆకులు, ఒక చీటి కాయిను, 2 అరటి పండ్లు పెట్టి కలశం నీళ్లతో నీళ్లు ప్రోక్షణ చేసి ఒక పువ్వుతో 5 సార్లు నైవేద్యం అనేది చూయించాలి ఆ లక్ష్మీనారాయణులకి. నైవేద్యం చూయించిన తర్వాత ఇక హారతి ఇవ్వాలి. మంగళహారతి పాట పాడుతూ లేదా ఫోన్లో పాట పెట్టుకొని వింటూ ఆ లక్ష్మీనారాయణులని తలుస్తూ మంగళహారతి ఇవ్వాలండి.
హారతి ఇచ్చాక 2 చుక్కలు నీళ్లు ఇలా హారతి పళ్ళెం మీద వేసి హారతిని కళ్ళకద్దుకోవాలి. ఇక మనం పూజలో ఏవైనా తప్పులు చేసింటే క్షమించమని ఆ లక్ష్మీనారాయణులని ప్రార్థించి మన కోరికలు ఏమున్నాయో అవి కోరుకొని ప్రదక్షిణ చేసి మోకాళ్ళ మీద ఆ లక్ష్మీనారాయణులని ప్రార్థించుకోవాలి. ఇక అక్షింతలు నీళ్లు ప్లేట్లోకి వదిలిపెట్టాలండి. తర్వాత మనం పూజ చేసాం కదా, కుంకుమ పెట్టుకోవాలి. మనం పూజ చేసిన కుంకుమ అక్షింతలు తల మీద వేసుకొని ఆ పువ్వు అనేది తలలో పెట్టుకోవాలి. అంటే ఇలా చేస్తే ఆ స్వామివారు మనల్ని దీవించినట్టు అండి. మనం ఆ మహాప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ఇక వ్రత కథ వింటూ దీపాలను వెలిగియాలి. నేను పిండి దీపాలు, ఉసిరి దీపాలు ఇవన్నీ రెడీ చేశానండి. మనం ఎన్ని దీపాలు వెలిగించుకోవాలి అంటే ఏదైనా 5, 9, 11, 21 ఇలా సంఖ్య వచ్చేలా దీపాలు వెలిగించుకోవాలి. ఈ తులసమ్మ పండుగ రోజున ఒక్క దీపమన్నా వెలిగించాలంటండి ఖచ్చితంగా. ఇక నేను ఒక 9 దీపాలు వెలిగించాను. ఒక 5 ఉసిరి దీపాలు, 4 పిండి దీపాలు, ఇలా 9 దీపాలు వెలిగించానండి. ఇప్పుడు దీపాలు వెలిగిస్తున్నది మా అత్తమ్మ అండి. మా అత్తమ్మకి నేను చేసే పూజలంటే చాలా ఇష్టము. ఇప్పుడు మా మామయ్య గారు దీపాలు వెలిగిస్తున్నారు. వీరు ఇరువురు నాకు చాలా సపోర్ట్ చేస్తారండి. మా మావయ్య నాకు ఈ పూజకి సంబంధించిన సామాగ్రి అవి ఇవి తీసుకురమ్మంటే ఒక్క మాట చెప్తే చాలండి, నాకేం కావాలో పూజా సామాగ్రి అంతా తీసుకొచ్చి పెడతాడు. నేను పూజ చేస్తే వాళ్ళిద్దరికీ చాలా సంతోషం అండి. పూజ దగ్గర నుంచి అసలు కదలరు, పూజ అయ్యేంత వరకు అక్కడే ఉంటారు. చూసారా, మేమైతే దీపాలు ఇలా వెలిగించామండి. ఈ దీపాల నడుమున తులసి కోట చూడండి, అస్సలు ఎంత కలగా ఉందో. తులసి పూజ అంతా ఈరోజు మా ఇంట్లోనే జరిగినట్టుగా ఉంది నాకైతే. ఇక మా వారు డ్యూటీ నుంచి ఇప్పుడు వచ్చారండి. ఆయన వచ్చాక ఫ్రెష్ అయ్యాక ఆయన చేత్తో కూడా నేను దీపాలు అనేది వెలిగించమని చెప్పాను. ఉసిరికాయలు ఇవన్నీ సిద్ధం చేసి ఉసిరి దీపాలను వెలిగిస్తున్నారు. తరువాత నేను మా వారు ఇద్దరం కలిసి 365 ఒత్తులు కట్ట వెలిగించామండి. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు మనం ఆ లక్ష్మీనారాయణుల ముందర వెలిగించినట్టు. ఇక తర్వాత నేను మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నానండి. మనం ఏ పూజ ముందుగా భర్త అనుమతితో పూజ మొదలు పెట్టాలి. పూజ అనంతరం భర్త ఆశీర్వాదంతో పూజ ముగించాలి. ఇలా చేస్తేనే మనం చేసే పూజకి ఫలితం లభిస్తుంది. ఎలా ఉందండి నేను చేసుకున్న క్షీరాబ్ది ద్వాదశి పూజ? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే తులసి కోటను ఎలా రెడీ చేయాలో అనే వీడియో కూడా నేను ఆల్రెడీ చేశాను కదండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.